యువగళం బహిరంగ సభ జరగబోతుంది. సో ఎట్లా చూస్తారు సార్? ఎన్ని రోజుల నుంచి పాదయాత్ర చేశారు? 2226 రోజులు.
26 రోజులు
సో ఎట్లా సాగింది అనుకుంటారు? సో ప్రజలకి ఏం సందేశం ఇవ్వబోతున్నారు?
రాష్ట్రంలో ఒక దుర్మార్గుడు ముఖ్యమంత్రిగా మరి జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు.
ఇటు.
మరి అరాచకమైనటువంటి పరిపాలన రాష్ట్రంలో జరుగుతూ ఉన్నది అన్నటువంటి ఒక ఆలోచన nara lokesh గారు ఒక మంచి నిర్ణయం తీసుకొని, ఎందుకంటే లోకేష్ గారు తాతగారు ముఖ్యమంత్రి, తండ్రి గారు ముఖ్యమంత్రి, ఆయనకి పాదయాత్ర చేయవలసినటువంటి అవసరం లేదు. అయినప్పటికీ కూడా రాష్ట్రంలో ఒక ఆర్థిక నేరగాడు ముఖ్యమంత్రి అయ్యి రాష్ట్ర భవిష్యత్తు లేకుండా, యువతకు భవిష్యత్తు లేకుండా చేసినటువంటి పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం క్లియర్గా. 2.5 లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి హామీ ఇచ్చి మాట తప్పినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మరి యువత వలసలు వెళ్ళిపోతూ ఉన్నారు వేరే రాష్ట్రాలకి, ఇక్కడ ఉద్యోగ కల్పన లేదు అన్నటువంటి ఒక ఆలోచన కలిగి nara lokesh గారు యువగళం మనగలం జనగళం అన్నటువంటి ఒక నినాదంతో రాష్ట్ర వ్యాప్తంగా 226 రోజులు తిరిగి 3136 కిలోమీటర్లతో నిన్న పైలాన్ ఏదైతే గాజువాక నియోజకవర్గంలో ఉన్నటువంటి పైలాన్ మరి ఆవిష్కరించి ముగించడం జరిగింది. ఇది సక్సెస్ఫుల్గా జరిగింది రాష్ట్రం అంతా. మరి ఎన్నో ఒడిదుడుకులతో, ఎన్నో ఆటంకాలతో, ఎంతో పోలీసులు కూడా ఇబ్బంది పెట్టి ఆఖరికి ఉన్నటువంటి యువగళం బస్సుల్ని, వ్యాన్లని కూడా పట్టుకెళ్ళిపోయి పోలీసులు దాన్ని మరి సీజ్ చేస్తే, అయినప్పటికీ కూడా ఈ రాష్ట్రానికి యువతకు భవిష్యత్తు ఇస్తాం, రేపు తెలుగుదేశం పార్టీ janasena అధికారంలోకి వచ్చిన వెంటనే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని హామీ ఇచ్చి రాష్ట్ర వ్యాప్తంగా తిరిగినటువంటి పరిస్థితి ఈరోజు మనం క్లియర్గా చూసాం. రేపు జరగబోయే బహిరంగ సభ జగన్మోహన్ రెడ్డికి డెడ్ లైన్. ఎందుకంటే 5 నుంచి 6 లక్షల జనాభా రాష్ట్ర వ్యాప్తంగా వచ్చి రేపు సక్సెస్ఫుల్గా దీన్ని విజయవంతం చేయాలన్నటువంటి ఒక ఆలోచనతో రాష్ట్రం అంతా కూడా కదిలి వస్తూ ఉంది. దెబ్బకి ఇది ఎన్నికల సంకేతం అనేది నేను చెప్తా ఉన్నాను. ఎందుకంటే డిసైడింగ్ ఫ్యాక్టర్ రేపు ఇక్కడ జరగబోయే సభ. జగన్మోహన్ రెడ్డి తాడేపల్లిలో ఆల్రెడీ ఉచ్చబోసుకుంటా ఉన్నాడు ఈ యువగళం పాదయాత్ర ద్వారాగా. ఈరోజు ఏదైతే ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకుండా ఈరోజు రాష్ట్రంలో యువతకి భవిష్యత్తు లేకుండా చేసి అరాచకమైనటువంటి పరిపాలన. ఇంకొకటి ఏం మాట్లాడుతూ ఉన్నారు ఈ సన్నాసి మంత్రులు, ఈ సన్నాసి నా కొడుకులు మాట్లాడుతూ ఆ శాఖలకు సంబంధించి ఎవడికి ఏ శాఖ పేరు కూడా తెలియనటువంటి ఈ సన్నాసి నా కొడుకులు ఈరోజు రాష్ట్రానికి మంత్రులు. మా దౌర్భాగ్యం, ఒక్కడు కూడా అవగాహన లేనటువంటి వాడు ఈరోజు రాష్ట్రంలో మంత్రులుగా ఉన్నారు. అంటే ఈ రాష్ట్ర ప్రజలు చేసుకున్నటువంటి దురదృష్టకరం, దౌర్భాగ్యం. ఈరోజు ఏం మాట్లాడుతూ ఉన్నారు, మా నమ్మకం నువ్వే జగన్, ఏం పీకావు ఈ రాష్ట్రానికి, ఏం ఊడబీకావు ఈ రాష్ట్రానికి, మా నమ్మకం నువ్వే అన్నందుకు మహిళల మీద దాడులు, రేపులు, అగత్యాలు జరగనందుక నువ్వు నిన్ను నమ్మాలి. ఈరోజు దళితుల్ని అనగదొక్కే విధంగా దమనకాండ చేస్తూ ఈరోజు ఏదైతే ఉన్న దళితుల్ని శిరోమండనాలు చేసి మాస్క్ కడినటువంటి పాపానికి డాక్టర్ సుధాకర్ని చంపినందుక నిన్ను నమ్మాలి జగన్ రెడ్డి.
అంతేకాకుండా ఈరోజు బీసీలని అక్రమైనటువంటి అరెస్టులు చేసి వాళ్ళని జైలుకు పంపించినందుక నిన్ను నమ్మాలి. ఈరోజు ముస్లిం మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇబ్బంది పెట్టినందుక నిన్ను నమ్మాలి. దేనికి నమ్మాలి? ఈరోజు నువ్వు ఒక దొంగవే, రాష్ట్రాన్ని దోచుకు తింటున్నటువంటి ఒక దొంగవి ఈరోజు రాష్ట్రానికి ముఖ్యమంత్రి. అందుకే మా నాయకుడు నడుం బిగించాడు. ఈరోజు nara lokesh ఈ యొక్క అరాచకమైనటువంటి పరిపాలనని ఖచ్చితంగా ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టాలి అన్నటువంటి ఒక ఆలోచనతో ఈరోజు తీసుకున్నటువంటి ఒక నిర్ణయం. ఇంకొకటి, ఈరోజు జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తే అక్రమైనటువంటి కేసులు పెడతావు. నేను అడుగుతా ఉన్నా, నీ అబ్బ జాగీరా రాష్ట్రం ఏమైనా Jagan Reddy? As per the Indian constitutional right, Babasaheb Ambedkar has given constitutional right every for in this country. నువ్వెవడో నాకు అర్థం అవట్లేదు. ఈ రోజు ఉంటావు, 3 నెలలు పోయిన తర్వాత నువ్వు మళ్ళీ అదే బొక్కలో పోతావు, చెంచులు కూడా జైలే నీ గతి. ఇది డెడ్ లైన్, నీకు అంతం ఆరంభం అయింది. రాష్ట్రంలో యువతంతా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఈ రోజు ఉన్నటువంటి ప్రతి ఒక్కరు ఇంటలెక్చువల్స్ కానీ, విద్యావంతులు కానీ, మేధావులు కానీ, టీచర్స్ కానీ, they ready to vote. ఎప్పుడు ఎలక్షన్స్ వస్తాయి, మేము ఓటేసి నిన్ను ఖచ్చితంగా జైలుకి పంపించాలనేటువంటి ఒక ఆలోచనతో ఉన్నారు. ఈరోజు ఏదైతే ఒక దళిత కుర్రవాడు శ్రీను కోడికత్తి డ్రామా ఆడావు, అధికారంలోకి వచ్చావు, 4.5 సంవత్సరాల కాలం నుంచి కూడా జైల్లో ఉన్నటువంటి కుర్రవాడిని ఎందుకు నువ్వు సాక్ష్యం చెప్పి బయటికి తీసుకురాలేకపోతున్నావు అంటే నువ్వు ఆడినటువంటి డ్రామా తెలుసు కదా. అక్కడ బాబాయ్ హత్య కేసును అడ్డం పెట్టుకున్నావు, చంద్రబాబు నాయుడు గారు మోపావు, తర్వాత బయటకు వచ్చే ఇప్పుడు సునీత గారు అసలైన నిజాలు బయటికి తీసుకొచ్చారు. నువ్వు నీ ఆవిడ కూడా బొక్కలో పోతారు, ఇందులో నో డౌట్ అట్ ఆల్. అయిపోయింది నీ scene, chapter close. Jagan Reddy why not 175 అంటా ఉన్నావు. ఏం పీకావు ఈ రాష్ట్రానికి, నువ్వు ఏం ఓడబీకావు అని చెప్పి ఈరోజు దళితుల తాలూకా సొమ్ము ఏదైతే ఉందో ఎస్సీ కార్పొరేషన్ నిధులు 1290 కోట్లు అమ్మఒడికి మళ్లించావు, ఎస్టీ కార్పొరేషన్ 395 కోట్లు మళ్లించావు, ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు 6,000 కోట్లు నీ అమ్మ మొగుడు సొమ్ము అని చెప్పి మళ్ళిస్తావు. నేను అడుగుతా ఉన్నాను జగన్ రెడ్డి, మా సొమ్ము అది, నువ్వెవడవే మళ్లించినందుకు? బీసీ కార్పొరేషన్ అన్నావు, ఎస్సీ కార్పొరేషన్ అన్నావు, మాలా మాదిగా రిల్లని విడదీసావు. టీకి డబ్బులు తప్ప ఉద్యోగ జీతాలకి కూడా డబ్బులు ఇవ్వలేనటువంటి పరిస్థితిలో నువ్వు ఉన్నావు. రాష్ట్రం మీద 10 లక్షలు అప్పు తీసుకొచ్చావు, ఎవడమ్మ మొగుడు సొమ్మని. విశాఖపట్నం ప్రాంతంలో ఈరోజు ఉన్నటువంటి 45,000 ఎకరాలు భూదోపిడీలు చేసావు. ఎవడైతే ఏటు దొంగ ఎవడైతే ఉన్నాడో విజయసాయిరెడ్డి కూతురు నేహారెడ్డి, అల్లుడు రోహిత్ రెడ్డి, అల్లుడు సోదరుడు శరత్చంద్రారెడ్డి, వీళ్ళెవరో దొంగనా కొడుకులు కాదు వీళ్ళు. ఎవరు వీళ్ళంతానా? ఎవడమ్మ మొగుడు సొమ్మని తాకట్లు పెడతావు? విశాఖపట్నం సర్క్యూట్ హౌస్ తాకట్టు పెట్టావు, పీడబ్ల్యూడి బిల్డింగ్లు తాకట్టు పెట్టావు, పాలిటెక్నికల్ కాలేజ్ తాకట్టు పెట్టావు, రైతు బజార్లు తాకట్టు పెట్టావు. నీ అమ్మ మొగుడు సొమ్మ ఇది, ప్రజల ఆస్తి, ప్రజల సొమ్ము. ఎవడనుకో నువ్వు తాకట్లు పెడుతున్నావు? 25,000 కోట్లు డబ్బులు ఎక్కడ పబ్లిక్ డొమైన్లో పెట్టు. ఏం చేసావు? ఈరోజు ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అన్నావు, మొట్టికాయలు ఎట్టింది. ఎక్కడ ఉండాలి మళ్ళా? పార్లమెంట్ నిర్ణయం తీసుకొని మొన్న ఎక్కడ అని చెప్పారు, అమరావతి రాజధానే ఉండాలి. 33,000 ఎకరాలు ఇచ్చినటువంటి రాజధాని రైతులకి నువ్వేదో కళ్ళబొల్లి మాటలు చెప్పి తప్పించుకొని తిరిగావు కదా, ఇప్పుడు అదే రాజధాని అవుతా ఉంది. నీకు సిగ్గు లేదు.
కోర్టు న్యాయస్థానాలు ఎన్ని వందల సార్లు నీకు ముట్టుకాయలు ఎట్టినా న్యాయస్థానాల మీద కూడా తిట్లు తిట్టించినటువంటి ఒక దుర్మార్గుడు ఈరోజు రాష్ట్రంలో ఒక ముఖ్యమంత్రి అంటే సిగ్గేస్తా ఉంది. ఈరోజు ఒక ఆర్థిక నేరగాడు, ఒక ఆర్థిక ఉగ్రవాది ఈరోజు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అంటే యువత ఎక్కడికన్నా బయటకు వెళ్ళి, నేను ముంబై వెళ్ళాను, వాళ్ళు అడుగుతా ఉన్నారు who is your chief minister అంటే I told mister Jaganmohan Reddy, హా is the criminal నా అని అడుగుతూ ఉంటే I'm shame. నాకు రాష్ట్రం మీద పరువు పోయే విధంగా ఈరోజు మాట్లాడుతూ ఉన్నానంటే like we are the educateds. ఎక్కడికి వెళ్ళినా కానీ అడుగుతున్నటువంటి పరిస్థితి ఈరోజు 29 రాష్ట్రాల్లో ఒక దౌర్భాగ్యమైనటువంటి ఒక ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉండడం చేసినటువంటి దౌర్భాగ్యం. ప్రజలకు ఎప్పుడన్నా నేను చెప్తా ఉన్నాను, ఖచ్చితంగా మీ ఓటు వినియోగించుకోండి. రేపు రాష్ట్ర భవిష్యత్తు ఈరోజు సూపర్ 6గా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ మంచి హామీ ఇచ్చారు. మినీ మేనిఫెస్టో మనం తీసాం. ఈరోజు ఎవరైతే ఉచిత బస్సు మహిళలకి కల్పిస్తాం, అదేవిధంగా సంవత్సరానికి 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తాం. ఎవరైతే మరి పిల్లలు ఉన్నటువంటి వాళ్ళకి పిల్లలందరికీ కూడా నెలకి 1500 రూపాయలు చొప్పున, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా 1500 రూపాయలు చొప్పున ఇస్తాం. ఈరోజు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాం. అంతేకాకుండా ఈరోజు ఎవరైతే రైతన్నలకు మరి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చాం. అంటే ఇచ్చినటువంటి హామీ నిలబెట్టుకున్నటువంటి వ్యక్తి ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. Is a good administrator. ఒక మంచి పరిపాలనా పరుడిని వదులుకొని ఈరోజు రాష్ట్రం అధోగతి పాలైపోయినటువంటి పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి రేపు ఎన్నికల సంకారామం ఇది. ఈ సభ జగన్మోహన్ రెడ్డి గుండెల్లో రైళ్లు పరిగెడతాం. ఇప్పటికే లోకేష్ గారు అడుగులో అడుగేసి పాదయాత్ర చేస్తూ ఉంటే అక్కడ తాడేపల్లి ప్యాలెస్లో కదులుతున్నాయి పునాదులన్నీ కూడా. ఇప్పుడు అర్థమైపోయింది, రేపు నేను మళ్ళా జైలుకి వెళ్ళిపోవడం ఖాయమని ఈరోజు కొత్త వాళ్ళని పెట్టాడు అందరినీ. ఉన్నటువంటి వాళ్ళు ఎవరికి సిట్టింగ్లు ఎవరికి సీట్లు లేవు. ఎందుకు మార్చావు నువ్వు? నువ్వు భయపడతా ఉన్నావు కదా. ఇప్పుడు సిట్టింగ్లు మార్చావు, నువ్వు భయపడతావు. నీకు దమ్ముంటే పులివెందుల మానేసి ఇంకొక నియోజకవర్గానికి వెళ్ళు, నీకు దమ్ముంటే. అంటే నువ్వు కూడా భయపడతా ఉన్నావు. 175 నియోజకవర్గాల్లో నీకు ఎన్ని సీట్లు వస్తాయనేది నీకే తెలియనటువంటి పరిస్థితుల్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడంటే భయపడతా ఉన్నాడు. కాబట్టి ఈరోజు రాష్ట్రం అంతా కూడా ఈరోజు వెయిట్ చేస్తూ ఉంది, ఎప్పుడు ఎన్నికలు వస్తే జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పాలి, ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి అంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు మరి pawan kalyan గారి సారథ్యంలో రేపు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలనేటువంటి ఒక మంచి ఆలోచనతో వెళ్తాం. ఈరోజు మనం చూసాం, శాండ్, ల్యాండ్, మైన్ ఇవన్నీ దొరుకుతూ ఉన్నాయి. ఈరోజు మనం చూస్తా ఉన్నాం, శాండ్లో ఎవడో అనిల్ రెడ్డి, వైఎస్ అనిల్ రెడ్డి అన్నటువంటి వాడు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా శాండ్ మాఫియా చేస్తూ ఉన్నాడు. ఆ దొంగ నా కొడుకు ఆడు ఎక్కడి నుంచి వచ్చాడో మనకు తెలియదు. జగన్మోహన్ రెడ్డి సోదరుడు అని చెప్పుకొని ఈరోజు శాండ్ మాఫియా చేస్తూ ఉన్నాడు. ఈరోజు మనం చూసాం, ఏమన్నది మన డిస్కో రాని, తైతక్కలు రాని మాట్లాడింది, డైమండ్ రాని రోజా. ఈ తైతక్కలు రాని ఏం మాట్లాడింది, మేము మద్యపానం నిషేధం చేసే మేము ఎన్నికలకు వెళ్తామని చెప్పింది. మరి ఈరోజు ఏది ఆ మద్యం వేరులై పారుతూ ఉంది. ఈరోజు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా 125 నియోజకవర్గాల్లో ఈరోజు మనం చూసుకున్నట్లయితే నాటు సారా కాస్తున్నటువంటి వాళ్ళు ఈ ఎమ్మెల్యేలే. ఎవడైతే వైసీపీ ఎమ్మెల్యేలు ఉన్నారో వీళ్ళే. గతంలో ఎవరైతే డీజీపీగా ఉన్నటువంటి గౌతమ్ సవాంగ తూర్పుగోదావరి జిల్లాలో ఈ యొక్క నాటు సారాన్ని పట్టుకునేందుకు వెళ్తే పోలీసులు చితకబాడితే అతిగతి లేనటువంటి పరిస్థితులు ఈరోజు రాష్ట్రం ఉంది. అంటే డీజీపీ తాలూకా వ్యవహారం ఏ విధంగా ఉందో పోలీసులు కూడా నేను హెచ్చరిస్తా ఉన్నాను. మీరు జీతాలు తీసుకుంటుంది ప్రజల తాలూకా ట్యాక్సులతో జీతాలు తీసుకున్నటువంటి మీరు ప్రతిపక్ష పార్టీల మీద వెళ్ళి వాళ్ళని హౌస్ అరెస్టులు చేయడం, బ్యాడ్జీలు లేకుండా వస్తున్నారు. మీరు బ్యాడ్జీలు లేకుండా మీ ముఖాలన్నీ మాకు ఐడెంటిఫికేషన్, అందులో ఏం డౌట్ ఏం లేదు. మిమ్మల్ని కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. గతంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో పోలీస్ డిపార్ట్మెంట్కి ఒక మంచి పేరు ఇచ్చాం. కానీ ఈరోజు చెడగొట్టుకున్న విధంగా ఈ దుర్మార్గుడు వచ్చిన తర్వాత ఏదో జగన్మోహన్ రెడ్డి ఏదో మమ్మల్ని కాపాడేస్తాడు, మేము ఉద్ధరించేస్తాం రాష్ట్రాన్ని అంటే వదిలిపెట్టే ప్రసక్తి లేదు. మీరు మీ డ్యూటీలు సక్రమంగా చేస్తే మీకు చాలా మంచిది. లేదు అంటే మిమ్మల్ని గుర్తుపెట్టుకొని మిమ్మల్ని ఎక్కడ పంపించాలో అక్కడ పంపించేస్తాం. రేపు అధికారం తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది, ఇది గుర్తుపెట్టుకోవాలని చెప్పి మనం చేస్తా ఉన్నాను.